హలో అండి, అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి ఒకటే వాన పడుతుంది కదండి, సలసల్ల ఉంది వాతావరణం. పిల్లలు కూడా మమ్మీ ఏమైనా చేయి తినడానికి స్నాక్స్ లాగా అని అడుగుతుర్రు. చాలా రోజులు అవుతుంది కదా అని ఈరోజు ఇంటి దగ్గరనే ఉన్నామని మిర్చీలు చేసుకున్నామండి. ఒకటే కలిపింది ఒకటేసారి శనగపిండి, అందులోనే నాలుగు రకాల ఐటమ్స్ వేసుకున్నాము. ఒకటేమో ఆలు బజ్జీ చేసుకున్నామండి ఇది, తర్వాత పకోడీ, అలానే గుడ్డు బజ్జీ, మిరపకాయ బజ్జీలు నా కోసం ఒక ఐదారు చేసుకున్నాను అండి. పిల్లలకి కారం ఉంటుంది వద్దు మాకంటే, వాళ్ళ కోసం ఆలు బజ్జీ, ఎగ్ బజ్జీ చేసినాము. ఇంకా నార్మల్గా ఎట్లా ఇక పకోడీ అయితే కామన్ ఇక మిర్చీలు చేసుకునేటప్పుడు ఇంకా పకోడీ చేసుకున్నామండి. ఒక పక్క చల్లచల్లగా వాతావరణము, ఇంకో పక్క వేడి వేడి మిరపకాయ బజ్జీలు తింటుంటే ఎట్లా ఉంటుంది ఇక మీకు తెలుసు కదండి. అండ్ మీరు కూడా ఇట్లా వర్షం పడేటప్పుడు ఏమైనా స్నాక్స్ చేసుకొని తిని తినే ఉంటారు. ఇలా తినుంటే కామెంట్ చేయండి. మీరు ఈ వర్షానికి ఏం స్పెషల్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి గుడ్డు బజ్జీలు వేసేటప్పుడు నాకు భయం అవుతుంది అంటే చాలా భయం అవుతుంది, ఎందుకంటే గుడ్డు బజ్జీలు పేలుతాయని అన్నారు. అందు గురించి భయపడకుండానే దూరంగా ఉండి వీడియో తీసిన నేను. చూడండి ఆకాశంలో మబ్బులు చూడండి ఎట్లా వెళ్తున్నాయో, వర్షం కంటిన్యూ పడుతూనే ఉంది, అసలు ఆగ కూడా ఆగట్లేదు. మబ్బులు మనం డైరెక్ట్ చూస్తే స్పీడ్గా వెళ్తున్నాయి, కానీ ఫోన్లో రికార్డ్ చేస్తుంటే మాత్రం చిన్నగా కదులుతున్నట్టు అనిపిస్తుంది. ఓకే అండి.